స్వాగతమండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ నూరేళ్ల ఆయుష్. కుశలాపురంలో పుష్పదంతుడు అనే జ్యోతిష్యుడు ఉండేవాడు. అతనికి ఒక్కగానొక్క కొడుకు. పేరేమిటో తెలుసా? కమలాకరుడు. పుష్పదంతుడు జ్యోతిష్యంలో దిట్ట కాకపోయినా కుటుంబ పోషణ నిమిత్తము తన దగ్గరకు జ్యోతిష్యం చెప్పించుకోవడానికి వచ్చేవారికి తనకు తోచింది ఊహించి చెప్పేసేవాడు. అతను చెప్పింది చెప్పినట్టుగా జరిగితే వాళ్ళు ఏం చేసేవారంటే తృణమో ఫలమో సమర్పించుకునేవారు. అలా వచ్చిన సంపాదనతో కాలాన్ని వెళ్ళబెట్టించుకుంటారు కదా. మరి చాలామంది, కొంతమంది అయితే వ్యాపారం చేసుకుంటారు, కొంతమంది ఉద్యోగం చేసుకుంటారు. మరి ఈ పుష్పదంతుడు ఏం చేశాడు? చక్కగా జోస్యాలు చెబుతూ డబ్బులు సంపాదించుకుంటున్నాడు. ఎంతొస్తే అంత, దాంతోనే ఆ సంపాదనతోనే కుటుంబ పోషణ జరిగిపోతుంది. అయితే పుష్పదంతుడికి ఒక శంక ఉంది మొదలైంది. అదేమిటంటే, ఈ మధ్య తన ఊహించి చెబుతున్నవన్నీ జరగట్లేదు, బెడ్స్ కొడుతున్నాయి, ఆదాయం చాలా వరకు తగ్గిపోయింది, పూట గడవడమే కష్టమైంది. అంటే ఏంటి, మనం ఏమన్నా జ్యోతిష్యుల వారికి వెళ్ళి దగ్గరికి వెళ్ళామనుకోండి, వెళ్తే వాళ్ళు కరెక్ట్గా చెప్పారనుకో, మళ్ళీ మనం పది పదిసార్లు మా అబ్బాయికి ఎలాగా, మా అమ్మాయికి ఎలాగా అని ఎవరో ఒకరు వచ్చి వెళ్తూ ఉంటారు, కాస్త కోస్త డబ్బులు ఇస్తూ ఉంటారు. కానీ అనుకోకుండా పుష్పదంతుడు చెప్పేవి కొన్ని జరగట్లా. జరగకపోయేసరికి వాళ్ళు ఎవ్వరు కూడా రావడం మానేశారు పాపం. పుష్పదంతుడు ఆలోచనలో పడ్డాడు. అతనికి ఒక ఉపాయం వచ్చింది. జ్యోతిష్యుడికి ముఖ్యంగా కావాల్సిందేంటి? లౌక్యం. అంటే మనం చెప్పే విధానంలో ఒక రకమైన లౌక్యం కావాలి. కాబట్టి తన చేసి చెప్పే పద్ధతిని మార్చుకున్నాడు. ఒక పథకం ఆలోచించాడు. ఇక నుండి తాను మిగిలిన వాటి గురించి చెప్పకుండా జాగ్రత్తగా గ్రహబలాన్ని బట్టి కేవలం ఆయుష్ గురించి మాత్రమే చెప్తానని ఒక తామ్రపత్రంపై రాసి గుమ్మానికి వేలాడదీసుకున్నాడు. అంటే అతను ఏం చెప్దాం అనుకున్నాడంటే, ఎవరికి ఎంత ఆయుష్ ఉంది, ఎంతకాలం బ్రతుకుతారు అనే విషయాలు మాత్రం చెప్దామని అని అనుకున్నాడు అనమాట. పుష్పదంతుడు అనుకున్నట్టుగానే రోగాలతో బాధపడుతున్న వాళ్ళు, పిల్లల పిల్లలతో గొడవ పడేవాళ్ళు, కోడలతో వేగలేని వాళ్ళు, ఇలా ఎంతమందో వస్తూ ఉండటంతో ఈ పుష్పదంతుడికి రోజు రోజుకి ఆదాయం బాగా పెరిగింది. పుష్పదంతుడి పేరిప్పుడు ఆ ఊళ్ళోనే కాదు, పక్క గ్రామాల్లో, చుట్టుపక్కల ప్రాంతాల్లో అన్ని చోట్ల కూడా ఆయనకి పేరు మారిపోతుంది. అప్పుడు పుష్పదంతుడు అనుకుంటున్నాడు, ఓహో, నేను చెప్పే విధానం బాగుంది, అందువల్లే కదా చాలామంది వస్తున్నారని చాలా బాగా సంతోషపడ్డాడు పుష్పదంతుడు. అయితే పుష్పదంతుడు మాత్రం ఎప్పటికప్పుడు ఒకే ఒక్కరికి లోనికి రానివ్వడము, నిశ్చయంగా నూరేళ్ళ ఆయుష్ నీకుందని చెప్పడం చేస్తూ వస్తున్నాడు. అంటే ప్రతి ఒక్కరికి నువ్వు వందేళ్ళు బతుకుతావు, నీకేం ఇబ్బంది లేదు అని చెప్పడం మొదలుపెట్టాడు.
ఇదే పుష్పదంతుడు చేసిన పథకం అన్నమాట. నీకేం పర్వాలా, ఇవాళ జ్వరం వచ్చిందా ఏం కాదు తగ్గిపోతుంది, మళ్ళీ నువ్వు నాలుగైదు రోజులు లేచి తిరుగుతావు కదా అని చెప్పేవాడు. ఇలా తిండికి లోటు లేదు, కాలం గడిచిపోతుంది. ఇలా ఉండగా ఒక షావుకారు ఏం చేశాడంటే తన ఆయుష్ ఎంతకాలం ఉందో ఏమిటో తెలుసుకోవాలని కుతూహలంతో పుష్పదంతుడి దగ్గరికి వచ్చాడు. అతన్ని మించిన ధనవంతుడు చుట్టుపక్కల గ్రామాల్లో ఎవ్వరు లేరు. అతను గొప్ప కోటీశ్వరుడు అనమాట. అయ్యా, నాకు నా యొక్క ఆయుష్ తెలుసుకోవాలనుంది, నేను ఖచ్చితంగా ఎన్నాళ్ళు బ్రతుకుతానో చెప్పగలరా అని అడిగాడు షావుకారు. ఓ తప్పకుండా చెప్తాను వైశ్వత్తమా, నీ యొక్క గ్రహస్థితిని బట్టి నీ ఆయుష్ ఎలా ఉందో చెప్తాను అని షావుకార్ని లోపల తీసుకెళ్ళిపోయాడు పుష్పదంతుడు. లోపల తీసుకుపోయాక పుష్పదంతుడు షావుకారు యొక్క పేరు, జన్మ నక్షత్రము, రాసుల వారి ఉనికి వగైరా వగైరా కనుక్కుని బ్యారేజ్ వేస్తున్నట్టు, అయ్యా వైశ్వత్తమ, గ్రహబలాన్ని బట్టి మీరు పూర్ణ ఆయుష్కులు, నిక్కచ్చిగా నూరేళ్ళు బతుకుతారు అని చెప్పాడు. ఆ మాట వినగానే షావుకారికి చాలా సంతోషమైంది. వెంటనే తన మెడలోంచి ముత్యాలహారాన్ని తీసి పుష్పదంతుడికి బహుకరించేశాడు. చూసారా మరి పూర్వకాలంలో రాజులు ఏం చేసేవారంటే, వాళ్ళు సంతోషం వచ్చినా పట్టలేము, కోపం వచ్చినా పట్టలేము. సంతోషం వచ్చిందనుకోండి మెడలో హారాన్ని వేసేస్తారు, కోపం వచ్చిందనుకోండి ఊరు తీసేస్తారు. కానీ ఈ షావుకారు ఏం చేశాడు, చక్కగా దండను తీసుకొచ్చి మన పుష్పదంతుని మెడలో వేసేశాడు. తండ్రి షావుకారు చెప్పిన మాటలు కమలాకరుడు విన్నాడు. అప్పటికి ఊరుకున్నాడు. ఏ ఓ రోజు షావుకారు ఆయుష్ విషయము తండ్రి దగ్గర ప్రస్తావించాడు కమలాకరుడు. అంటే పుష్పదంతుడు కుమారుడు కమలాకరుడు అనమాట. నాన్నగారు, షావుకారుకి చెప్పినట్టు అతను నిజంగా నూరేళ్ళు బతుకుతాడంటారా అని సందేహాన్ని వెలిబుచ్చాడు కమలాకరుడు. కొడుకు సందేహానికి చిన్నగా నవ్వి, కమలా, నిజంగా షావుకారు ఎన్నాళ్ళు బతుకుతాడో నాకు తెలీదు. మనం భూమి మీద ఎన్నాళ్ళు బతకాలో ఆ విధిరాత ఎప్పుడో రాసి పడేస్తాడు, మనకి ఎప్పుడో పంపించేస్తాడు. ఆయన రాసినట్టు జరిగి తీరుతుంది. మనం ఏమాత్రం కేవలం నిమిత్త మాత్రమే. మనం చెప్పిన మాటలకు వాళ్ళకి ఆనందం పరచడమే తప్ప మనం నిజంగా పూర్ణాయుష్కుడా కాదా అనేది చెప్పేది మన చేతిలో ఏమీ లేదు. భగవంతుడు ఎప్పుడో రాసేస్తాడు వాళ్ళకి. అందుకే నేను రహస్యంగా చెప్తున్నాను, నూటికి నూరేళ్ళు బ్రతికేవాడే అనుకో, నా కింద కీర్తి ప్రతిష్టలు లోటు ఉండదు నాకు. ఇంకా వాడు బాగా బతికానుకో నాకు బాగుంటుంది కదా. నా చేత చెప్పించుకున్న తర్వాత మర్నాడే చనిపోయాడు అనుకుందాం. నేనైతే నూరేళ్ళ ఆయుష్ని చెప్పడానికి సాక్ష్యం ఏంటి? ఇక చెప్పదలుచుకున్న వ్యక్తి నూరేళ్లకు ముందే ఎందుకు చనిపోయాను అని అడగలేడు కదా. అందుకని నువ్వు ఇదే అవల విధానాన్ని అవలంబించు అని కొడుక్కి హితోపదేశం చేశాడు పుష్పదంతుడు.
చూసారా మరి, ఏదైనా ఒక విషయాన్ని చెప్తున్నప్పుడు ఎవరైనా మన దగ్గరికి వచ్చినప్పుడు నాయనా నువ్వు నూరేళ్ళు బతుకుతావంటే అతను ఎంతో సంతోషంగా ఆ జీవితాన్ని వెలగొక్కేసుకుంటాడు. అదే నువ్వు ఇప్పుడే చస్తావంటే వాడికి ఏంటి బెంగ పెట్టుకుని చస్తాడనమాట. అందుకని పూర్ణాయుష్కుడు అని చెప్తూ ఈ పుష్పదంతుడు భలే బాగా చేశాడు కదా. ఆ విధంగానే కమలాకరుడు కూడా ప్రతి ఒక్కరికి కూడా నువ్వు చాలా బాగా ఉంటావని చెప్పి ఒక్కొక్కళ్ళని లోపలికి పిలిచి వాళ్ళు ఎన్నాళ్ళు బ్రతుకుతాడు ఏదైనా తెలిసినా తెలియకపోయినా వాళ్ళు అతనికి అందరికీ కూడా అలా చెప్తూ అతను కూడా తన జీవితాన్ని ఆ జీవన విధానం అలాగే చేసుకుంటూ వచ్చేసాడు అనమాట. చిన్న కథ చెప్పుకుందామా అయితేనే. కథ పేరు పెద్దమ్మ చిన్నమ్మ. అదో చిన్న పల్లెటూరు. అందులో పెద్దమ్మ చిన్నమ్మ అనే ఇద్దరు ముసలమ్మలు ఉన్నారు. ఆ ఊరి పిల్లలకి పెద్దమ్మ అంటే ఎంతో ఇష్టం. సున్నుండలు దొరికినప్పుడల్లా పెద్దమ్మ ఇంటికి వెళ్ళి ఆమె చెప్పే కథలు కబుర్లు వింటూ ఉండేవారు. అయితే వాళ్ళు చిన్నమ్మ ఇంటికి మాత్రం వెళ్ళరు. దాంతో చిన్నమ్మకి బాగా కోపం వచ్చి, ఏ ఆ పెద్దమ్మ నాకంటే ఎంతో ఎందులో గొప్ప, నాకేమీ చిన్న చిక్కని డాబా ఇల్లుంది చక్కనిది, ఆమెకేమో ఒక చిన్న ఇల్లుంది, అంతేకాదు ఏ విషయంలోనైనా ఆమెకే పై నాదే పై చెయ్యి, నేనే గొప్పదాన్ని, మరి పిల్లలు నా దగ్గరికి ఎందుకురా ఇప్పుడు రావట్లేదు, ఆమె చుట్టూనే తిరుగుతున్నారేమిటి అని అనుకుంది. ఒకరోజు ఉదయము చిన్నమ్మ తన ఇంటి ముందు నుంచి పిల్లలు వెళుతూ కనపడ్డారు. అంటే పెద్దమ్మ ఇంటికి వెళ్ళాలంటే చిన్నమ్మ ఇంటి ముందు నుంచే వెళ్ళాలి. వాళ్ళ చేతుల్లో రంగురంగుల పువ్వులు ఉన్నాయి. చిన్నమ్మ నేరుగా బయటకు వచ్చి, అరే పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. మేము పెద్దమ్మ ఇంటికి వెళ్తున్నాం చిన్నమ్మ, ఈరోజు శుక్రవారం కదా, పెద్దమ్మ పూజ చేసుకుంటుంది, అందుకే మేము పూలు తీసుకెళ్తున్నాం, పూజ అయ్యాక పెద్దమ్మ మాకు ప్రసాదం పెడుతుంది అన్నారు పిల్లలు. అది విన్న చిన్నమ్మ, ఓహో అదన్నమాట, పెద్దమ్మ కిటుకు, పిల్లలకి ఏదో ఒకటి పెడుతున్న వాళ్ళని అయస్కాంతంలా ఆకర్షించేసుకుంటుందన్నమాట అనుకుంది. అంతలోనే ఆమెకు ఒక ఆలోచన వచ్చి వాళ్ళ పిల్లలు రేపు మా ఇంట్లో అరిసెలు చేస్తున్నాను, రేపు మీరు వస్తే ఎన్ని కావాలంటే అన్నీ తినచ్చు అంది. పిల్లలు ఆ మర్నాడు చిన్నమ్మ ఇంటికి వెళ్ళారు. అప్పుడు ఎండ వేడిగా ఉండడం వల్ల వాళ్ళ పెరట్లోంచి చిన్నమ్మ ఇంట్లోకి వెళ్ళిపోయారు. అప్పుడు చిన్నమ్మ విసుక్కుంటూ, మళ్ళీ కట్టదా కట్ బట్టి కాళ్ళతో లోపలికి వస్తారేమిట్రా, బయట నిలబడండి అంది. తర్వాత ఆమె వాళ్ళకి అరిసెలు పెట్టి, చూడండి పిల్లలు, మీరు ఇక పెద్దమ్మ ఇంటికి వెళ్ళకూడదు, ప్రతిరోజు మా ఇంటికే రావాలి, అలా వస్తే మీకు రోజు కమ్మని పిండి వంటలు చేసి పెడతాను అని చెప్పింది. అయితే పిల్లలు ఆ మన్నాడు ఆమె ఇంటికి రాలేదు. దాంతో చిన్నమ్మకి కోపం వచ్చింది, ఆశాభంగం కలిగింది. వెంటనే పెద్దమ్మ ఇంటి వైపు వెళ్ళింది.
అక్కడ పెద్ద పిల్లలు పెద్దమ్మ చుట్టూ చేరి వడియాలు తింటూ కనిపించారు. దాంతో చిన్నమ్మకు, పిల్లలు నా ఇంటికి రాకుండా ఇక్కడికి వచ్చి ఈవిడ గారిచ్చిన ఆ కొద్దిపాటి వడియాలు తింటున్నారా, లేవండిక మా ఇంటికి వస్తే కడుపు నిండా గారెలు తినొచ్చు అంది. అయితే పిల్లల్లో ఏమాత్రం గాబరా రాలేదు. దాంతో చిన్నమ్మ చిరుబుర్లాడుతూ, రమ్మంటారా రే, మీకు బోల్డన్ని వంటకాలు చేసి పెడుతున్నాను కదా అంది. అప్పుడే పెద్దమ్మ చిరునవ్వుతో, చిన్నమ్మ నీవు పిల్లలకి ఎంత ఎక్కువ పెడుతున్నావన్నది ముఖ్యం కాదమ్మా, వాళ్ళని ఎంత ప్రేమగా పెంచు పెడుతున్నావన్నది ముఖ్యం. ప్రేమతో పట్టెడు పిడికడైనా చాలు అని చెప్పింది. పెట్టేది పిడికడైనా చాలంది. ఆ మాటలు విన్న చిన్నమ్మకు కనువిప్పు కలిగింది. తనలోని అహాన్ని వీడి పిల్లలతో ప్రేమగా ఉండడానికి అలవర్చుకుంది. ఎప్పుడైనా సరే పిల్లల్ని ముద్దుగా రారా బాబు, నాన్న, కన్నా అంటే వాళ్ళు వస్తారు. అంతేగాని ఒరే వెధవా బడుగ్గాయ్ రారా అంటే వస్తారా? ఈ పిల్లలందరూ ఎందుకని పెద్దమ్మ దగ్గరికే వెళ్తున్నారంటే ఆమె పిలిచే పిలుపులో మాధుర్యం ఉంది, కథల్లో మంచి నీతి ఉంది. దానివల్ల పిల్లలందరూ కూడా పెద్దమ్మ ఇంటికే వెళ్ళి చక్కగా ఆమె చెప్పిన మాటలు వింటూ ఎంతో సంతోషంగా తిరిగి వెళ్తున్నారనమాట. చిన్నమ్మలో నాకు మంచి ఇల్లుందనే అహం ఉంది. అందువల్ల ఆమె ఏమిటి శుచి శుభ్రాలు ఎక్కువ, పిల్లలు మట్టి కాళ్ళతో వస్తే నా ఒప్పుకోదు. అలా చేయడం వల్ల పిల్లలకి ఏంటంటే ఆమె దగ్గరికి వెళ్ళట్లేదు. అప్పుడు పెద్దమ్మ చెప్పిన విధానంతో ఆవిడకి బాగా తెలిసిందనమాట. ఓహో, పిల్లలు మనం ముదు మృదువుగా పిలవాలి, వాళ్ళని చక్కగా కూర్చోబెట్టుకోవాలి, దగ్గర కూర్చోబెట్టుకుని మంచి మంచి విషయాలు చెప్తే వాళ్ళు కూడా నా దగ్గరకు వస్తారు కదా అని అనుకుని చిన్నమ్మ కూడా ఏం చేసిందంటే తన పద్ధతిలో మార్పు తెచ్చుకుంది. పిల్లల్ని కూడా చక్కగా పిలిచి వాళ్ళకి ఏమి పెట్టినా పెట్టకపోయినా మంచి మంచి మాటలతోటి మంచి మంచి విషయాలు చెప్తూ తాను కూడా మారిపోయిందనమాట. చూసారా పిల్లలు, పిల్లలకి ఆకట్టుకునే విషయాలు కావాలంటే ఇలా చేయాలన్నమాట. వాళ్ళు చక్కగా పిలవాలి, ముద్దుగా ఆరాధించాలి, వాళ్ళు మంచి మాటలు చెప్పాలి. మంచి విషయాలు చెప్తే మన చుట్టూనే వాళ్ళు తిరుగుతూ ఉంటారు. పసిపిల్లలు భగవంతుడి స్వరూపాలు. మనం ఏ మంచి మాట చెప్తే ఆ మంచిని వాడు బుర్రలో అట్టుపెట్టేసుకుంటారు. అదే స్కూల్లో టీచర్ కూడా, టీచర్ ఏం చెప్తే అదే మననంలో ఉంచుకుంటారు వాళ్ళు, ఇంక ఏది ఆలోచించరు. అమ్మా ఈరోజు మా టీచర్ నాకు ఇది చెప్పింది, నువ్వు అలాగే చేయాలి అని చెప్తారనమాట. అదే సంగతి. TELUGU VAARI DEEPAKANTHI like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి ఒక్క నిమిషం.